గత ప్రభుత్వంలో కేసీఆర్ పాలనలో అక్కడక్కడ అరుదుగా చూశాం. ఏది ఏసీబీ వలలో చిక్కుకున్నటువంటి అధికారులు లంచాలు తీసుకుంటూ పట్టుబడ్డటువంటి కార్యాలయాల్లో ఉన్నటువంటి అధికారులు అంటూ అక్కడక్కడ అరుదుగా చూసినటువంటి వార్తలు. కానీ ఇవాళ కాంగ్రెస్లో విచ్చలవిడిగా కొనసాగుతూ ఉన్నాయి. ప్రభుత్వ కార్యాలయాల్లో విచ్చలవిడిగా అడ్డగోలుగా లంచాలకు ఎగబడుతున్నటువంటి ఉద్యోగులు. కానీ మరి వాళ్ళ మీద ఫోకస్ పెట్టట్లేదా, మరి ప్రభుత్వమే ఆ రకంగా ముందుకు తీసుకుపోతుందో తెలియట్లేదు. కానీ అడ్డగోలుగా జరుగుతూ ఉన్నాయి. డబ్బిస్తే కానీ పని జరగనటువంటి పరిస్థితి ఇవాళ ప్రభుత్వ కార్యాలయాల్లో ఎదురవుతూ ఉందని అక్కడక్కడ మాట్లాడుకుంటా ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వ్యవస్థలో కూడా ఇదే రకంగా ఉన్నది. ఎక్కడికి పోయినా పని జరగాలంటే పైసలు ఇవ్వాల్సిందే, తప్పకుండా పైసలు ఇస్తేనే పని అవుతుంది అనేటువంటి మాటలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ప్రభుత్వం ఈ రకంగా ఎందుకు నడిపిస్తుంది రాష్ట్రాన్ని అనేది అర్థం కావట్లేదు. ఇకపోతే ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ రాష్ట్రమంతా బ్రహ్మాండంగా నడవాలి, భయంతో ఉద్యోగస్తులు కూడా ప్రజలకు మంచిగా పనిచేయాలి. అసలు ఈ ఉద్యోగస్తులు అంటే ఎవరు? మనం జీతాలు ఇచ్చి పెట్టుకున్నటువంటి వర్కర్స్ వీళ్ళంతా. మనం కడుతున్నటువంటి పన్నులు ఏవైతే ఉన్నాయో ఆ పన్నులతోటి వీళ్ళకి జీతాలు పోతాయి. అంటే వీళ్ళు పబ్లిక్ సర్వెంట్లు, ప్రజలకు పనిచేసే పెట్టేటువంటి పనోళ్ళు వీళ్ళు. అట్లాంటిది మరి మనకు పని చేయాల్సింది పోయి మనం మళ్ళీ మీదికి వెళ్ళి తిరిగి డబ్బులు ఇవ్వాలి వీళ్ళకు పని చేయాలంటే, మళ్ళీ వాళ్ళ చుట్టూ తిరగాలి. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా ఈ తీరు మారట్లేదు. అసలు దీనికి కట్టడి లేకుండా పోతుంది. ఇకపోతే ఏసీబీ వలలో ఏడుగురట, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఏకంగా ఏడుగురు దొరికిరట ఏసీబీ వలల. ఇక మణుగూరులో సిఐ రిపోర్ట్, మొత్తానికి రిపోర్టర్, మణుగూరులో సిఐ అంట రిపోర్టర్ అంట. మ్యుటేషన్ పేరిట దొరికినటువంటి చిలుపూరు ఆర్ఐ. ఇక మొత్తానికి ఆర్మూర్ టౌన్లో ఇక పిఆర్ ఉద్యోగి, మేడ్చల్ జిల్లాలో డిఈఈ, మరో ఇద్దరు వర్క్ ఇన్స్పెక్టర్లు. ఇగో ఇంతమంది దొరికిరు, ఏడుగురు దొరికిరట. ఏసీబీ వలలో చిక్కుకున్న వాళ్ళు ఇగో ఏడుగురు ఉన్నారు. ఏసీబీకి చిక్కిన మణుగూరు సిఐ ఇక సతీష్ కుమార్, రిపోర్టర్ గోపి వీళ్ళిద్దరు. ఇది వచ్చేసి మణుగూరులో దొరికిరు. ఇకపోతే నాగారం డిఈఈ రఘు, వర్క్ ఇన్స్పెక్టర్లు రాకేష్, సురేష్ వీళ్ళిద్దరు. ఇకపోతే చిల్పూర్ ఆర్ఐ వినీత్ కుమార్, ఈయన ఆర్ఐ అంట, చిల్పూరుకు సంబంధించినటువంటి ఆర్ఐ.
వినీత్ కుమార్. ఇకపోతే PR senior assistant Srinivas, PR senior assistant Srinivas, వీళ్ళందరూ పట్టుబడ్డటువంటి అంశం. ఇక రాష్ట్రంలో సోమవారం ఒక్కరోజే వేర్వేరు చోట్ల ఏడుగురు లంచాలు తీసుకుంటూ ఏసీబీ వలకు చిక్కారు. వారిలో ఆరుగురు ప్రభుత్వ ఉద్యోగులు, ఒకరు టీవీ రిపోర్టర్. ఇక భూ వ్యవహారం కేసులో బాధితుల పేర్లు చేర్చకుండా మొత్తానికి ఉండేందుకు లక్ష లంచం తీసుకుంటుండగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారులు సిఐ, టీవీ రిపోర్టర్ను ఇక వలపన్ని పట్టుకున్నారట. ఇది అంశం. అయితే ఇక్కడ ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులు ఒకరు, టీవీ రిపోర్టర్ ఒకరు, ప్రభుత్వ ఉద్యోగులు అట్లాగే టీవీ రిపోర్టర్ భూ వ్యవహారం కేసులో బాధితుల పేర్లు చేర్చకుండా, భూ వ్యవహారం కేసులో బాధితుల పేర్లు చేర్చకుండా ఉండేందుకు 1,00,000 రూపాయల లంచం తీసుకుంటూ పట్టుబడిపోయినటువంటి అంశం. ఎవరి చేతిలో ఉన్న అస్త్రాన్ని వాళ్ళు వాడుకుంటా ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో ఏ కార్యాలయంలోకి వెళ్తే అక్కడ ఆ కార్యాలయంలో ఏదైనా పని జరగాలంటే వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఆ అస్త్రం ఏదైతే ఉందో దాన్ని వాడుకుంటారు లంచంగా. పైకమిస్తే కానీ పని చేయమనే కాడికి వస్తుంది ఇప్పుడు. ఇకపోతే కొత్తగూడెం జిల్లా మణుగూరు పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారులు సిఐ, టీవీ రిపోర్టర్ను వలపన్ని పట్టుకున్నారు. సిఐ సతీష్ కుమార్కు బాధితుడికి ఇక బిగ్ టీవీ రిపోర్టర్ మిట్టపల్లి గోపి ఇక మధ్యవర్తిగా వ్యవహరించారు. ఏకంగా బిగ్ టీవీకి సంబంధించి బిగ్ టీవీ వాళ్ళే అయ్యాల కాంగ్రెస్కు రేవంత్ రెడ్డిది అన్నట్టు big TV. Big TV reporter ఇక్కడ సిఐ, వీళ్ళిద్దరు కలిసి దొరికిపోయారు. ఏదో భూ వ్యవహారానికి సంబంధించి పేర్లు చేర్చకుండా 1,00,000 రూపాయలు లంచం అంట. మొత్తానికి మధ్యవర్తిగా వ్యవహరించారు. ఇక సిఐని, రిపోర్టర్ గోపిని పోలీస్ స్టేషన్కు రప్పించి పూర్తి ఆధారాలతో వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. జనగామ జిల్లా చిలుపూరులో ఇక వారసత్వ భూమిని సర్వే చేసి మ్యుటేషన్ చేసేందుకు 26,000 లంచం తీసుకుంటూ ఆర్ఐ వినీత్ కుమార్ ఇక ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. ఇక్కడ చూడుర్రి, జనగామ జిల్లా చిలుపూరులో వారసత్వ భూమిని సర్వే చేసి మొటేషన్ చేసేందుకే, వారసత్వ భూమిని సర్వే చేసి మొటేషన్ చేసేందుకే ఈయన ఏకంగా 26,000 లంచం తీసుకున్నాడంట. ఇక ఆర్ఐ వినీత్ కుమార్ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. ఇక చిలుపూరు చెందినటువంటి ఆవుల లింగయ్యను లంచం డిమాండ్ చేయగా 26,000 ఇస్తుండగా పట్టుకున్నట్టు కూడా వరంగల్ ఏసీబీ డిఎస్పి సాంబయ్య తెలిపినటువంటి అంశం. ఇక నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లోని ఎంపీడీఓ ఆఫీస్లో పంచాయతీరాజ్ శాఖ సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్ శర్మ రూపాయలు 7,500 రూపాయలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డాడు. ఇక నందిపేట మండలం డొంకేశ్వర్లో ఇక సీసీ రోడ్డు పనుల బిల్లుల మంజూరుకు కూడా శ్రీనివాస్ శర్మ లంచం ఇక సొమ్ము తీసుకుంటుండగా పట్టుకున్నామని కూడా ఏసీపీ మొత్తానికి డిఎస్పీ శేఖర్ గౌడ్ తెలిపారు. ఇక మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపల్ డిఈఈ ఇక రఘు రూపాయలు 1,00,000 లంచం తీసుకుంటూ కూడా ఏసీబీకి పట్టుబడ్డాడు. అట్లాగే రాంపల్లిలోని ఆర్ఎల్ నగర్ కాలనీలో కాంట్రాక్టర్ రమేష్ రోడ్డు పనులు చేయగా బిల్లుల మంజూరుకు మొత్తానికి డిఈ సిబ్బంది రాకేష్, సురేష్ లంచం డిమాండ్ చేశారు. ఇక 1,00,000 లంచం తీసుకుంటుండగా ఏసీబీ డిఎస్పీ ఆనంద్ పట్టుకున్నటువంటి అంశం. ఇగో ఇన్ని ఒకటే రోజు ఒక సోమవారం రోజే ఏడుగురు పట్టుబడ్డారు. అంటే స్వేచ్ఛ ఇంత బాగా దొరుకుతుంది ఈ ప్రభుత్వంలో. బ్రహ్మాండమైనటువంటి స్వేచ్ఛ ఉన్నది, ప్రతి దాంట్లో స్వేచ్ఛనే ఉన్నది. ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆఫీస్కు ఎప్పుడు వస్తారో ఎప్పుడు పోతారో తెలుస్తుంది. ఇక్కడ రాష్ట్రం అంతా ఈ రకంగా కుంటుపడిపోతూ ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జపాన్లో పెట్టుబడుల కోసం జపాన్ పోయిండు. అసలు పాలన చేస్తుండా, పాలన చేస్తలేడా? అసలు పాలన చేయాలనేటువంటి ఉద్దేశం లేకుండా పోయింది. ఏ వ్యవస్థలో కూడా ఒక్కరు కూడా రేవంత్, అయ్యో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఈ ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటుంది, తప్పుగా వ్యవహరిస్తే అనేటువంటి భయంతో ఒక్కరు కూడా పనిచేస్తలేరు. ఎవరికి వాళ్ళే విచ్చలవిడిగా పనిచేస్తారు. ఏ డిపార్ట్మెంట్కు వాళ్ళే బాస్ అయిపోయారు, సంబంధం లేదు వాళ్ళకి. అసలు వ్యవస్థ ఉన్నది, ప్రభుత్వం ఉంది, మంత్రులు ఉన్నారు, మరి ఎమ్మెల్యేలు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు, మరి వాళ్ళతోని మాకు ముప్పు ఉంటుంది, సరే పోనీ ప్రజల కోసం మేము పనిచేస్తాం అనేటువంటి ఆలోచన కూడా లేదు. మన సొమ్ము తీసుకుంటూ, మనం కట్టిన పన్నులు తీసుకుంటూ వాళ్ళు మనకే ముత్తాతలై కూర్చుంటున్నారు. మొత్తం మీద పని చేసి పెడదామనేటువంటి ఆలోచన అసలుకే లేదు వాళ్ళకు. తిప్పించుకోవడం, మన భూమికి పైసలు ఇచ్చేది, మన భూమికి పైసలు ఇవ్వాల్సింది పోయి మళ్ళీ మనల్ని తిప్పించుకోవడం, మన భూములు పట్టా చేయాల్సింది పోయి మనల్ని తిప్పించుకోవడం, ఇగో ఈ రకంగా ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అరే గతంలో ఏం జరిగిందో ఏమో అనుకుందాం. ఇవాళ కాంగ్రెస్ అంటే బీడు భూముల వానై కురుస్తాడు, పేదోనింటికి పెన్నిదై నిలుస్తాడు అంటూ ఒక పాట వచ్చింది. దీంట్లో రేవంత్ రెడ్డి బ్రహ్మాండంగా ఆ పాటను వింటా ఉంటే పేదోళ్ళ గుండెల్లో మొత్తం ఆనంద బాష్పాలు విరజిల్లినాయి. మరి ఎక్కడ పోయినాయి అవన్నీ? మూడు రంగుల జెండా ఎక్కడ పోయింది? రేవంత్ రెడ్డి ఆ పౌరుషం ఎక్కడ పోయింది? ముఖ్యమంత్రిగా నిలబడడానికంటే ముందు అడ్డగోలుగా మాట్లాడిండు. ఇలా ముఖ్యమంత్రి హోదాలోకి వచ్చిన తర్వాత పరిస్థితులు ఏందని అర్థమవుతున్నాయి. ఏది కానీ అంతే, దూరకు ముందు అందులో విలీనమైపోతే తెలుస్తుంది పరిస్థితులు ఎట్లా ఉంటాయి, ఆ బాధలేంది, కష్టాలు ఏంది అనేది. ఎదుటోళ్ళ గురించి మాట్లాడినప్పుడు అడ్డగోలుగా మాట్లాడొచ్చు. ఆ బాధ్యతలు మన మీద వేసుకున్నప్పుడే మనకు అర్థమైపోతుంది బరువేంది అనేది.
గతంలో కేసీఆర్ పాలించినప్పుడు ఇది ఇట్లా అదట్లా అనుకుంటా ప్రతిపక్షంలో మీరున్నారు, అడ్డగోలుగా మాట్లాడిండ్రు. ఇవాళ నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు, నీకు అర్థమైపోతుంది పాలన ఏందనేది. ఒక్కడివే ఇప్పుడు నీ కోసం అసలు మంత్రులు కూడా పనిచేస్తలేరు. రేవంత్ రెడ్డి నీ కోసం అసలు మంత్రులు కూడా ఏ వ్యవస్థలోనైనా టైట్గా పనిచేయట్లేదు. అరే ఏమైనా కానీ పోని రేవంత్ రెడ్డి మీదనే నూకి పడేయాలి అనేటువంటి ఆలోచనతోనే ఉన్నారు మంత్రులైనా ఎమ్మెల్యేలైనా. రాష్ట్రంలో ఇవాళ డబ్బులు కొరతగా ఉంటే ఎవరికైనా జీతాలు ఇవ్వకపోయినా రేవంత్ రెడ్డికే బాధ, రైతు బంధు ఇవ్వకపోయినా తనకే. రాష్ట్రంలో ఏ వ్యవస్థకి డబ్బులు రాకపోయినా ముఖ్యమంత్రినే నిలదీస్తారు తప్ప మంత్రులను ఎవరు మాట్లాడరు. పైగా మీదికి వెళ్ళి మంత్రులు కూడా మళ్ళా రేవంత్ రెడ్డినే అంటారు, మరి మాకు ఇక్కడ కాంట్రాక్టుకు బిల్లు రాలే, మా నియోజకవర్గానికి బిల్లు రాలే. ఏ మంత్రి ఏ వ్యవస్థకు పనిచేస్తుండో, ఏ శాఖకు పనిచేస్తుండో ఆ శాఖకు డబ్బులు లేకపోతే కూడా ముఖ్యమంత్రి మీదనే పడాలి. మరి ఇన్ని సవరించాలి రేవంత్ రెడ్డి. తనకి ఇప్పుడు అర్థమైపోతా ఉన్నది. ఏదో చేద్దాం ఏమో చేస్తా అనుకున్నాడు కానీ ఏం కాదు. ఎందుకు వస్తురా నాయన అనుకుంటుండట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇలా నాకు ముఖ్యమంత్రి పదవి ఎందుకు తెచ్చుకుంటుని, ఏం కథ అసలు అర్థం కాకుండా పోతుంది, అప్పుడన్నా ప్రశాంతంగా బతికినా ఇప్పుడు నెత్తి పట్టుకునే పరిస్థితి ఉన్నది అని అంటున్నాడట.